వినాయక చవితి సంబరాలు పురస్కరించుకుని శ్రీకాళహస్తి పట్టణంలో ఏర్పాటు చేసిన గణనాథులను శ్రీకాళహస్తి ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి, బీజేపీ రాష్ట్ర కార్యదర్శి కోలా ఆనంద్ దర్శించుకున్నారు. అధర్మం తలెత్తినప్పుడు ధర్మాన్ని కాపాడడానికి కల్కి ఆవిర్భవిస్తాడన్న సందేశంతో శ్రీకాళహస్తి రామచంద్ర కూల్ డ్రింక్ షాప్ వద్ద ఏర్పాటు చేసిన ధర్మ పరిరక్షణ గణపతిని శ్రీకాళహస్తి ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి, బీజేపీ రాష్ట్ర కార్యదర్శి కోలా ఆనంద్ సందర్శించారు. బీజేపీ రాష్ట్ర కార్యదర్శి కోలా ఆనంద్ మాట్లాడుతూ, అధర్మం తాండవించినప్పుడు ధర్మాన్ని కాపాడడానికి ప్రతి యుగంలోనూ భగవంతుడు అవతరిస్తాడన్న సందేశాన్ని ప్రజలకు వివరించే విధంగా నవభారత్ యువజన సంఘం ఏర్పాటు చేసిన సందేశాన్ని ఆయన అభినందించారు. ప్రతి ఒక్కరూ ధర్మాన్ని ఆచరిస్తే ఆ ధర్మమే మానవాళిని కాపాడుతుందని తెలిపారు.
వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తూ శ్రీకాళహస్తి పట్టణం కోనేరు దగ్గర రామచంద్ర కూల్ డ్రింక్ షాప్ నవభారత్ యువజన సంఘం ఆధ్వర్యంలో ప్రతి ఏటా కూడా అద్భుతమైనటువంటి కాన్సెప్ట్స్ మరి వినాయక స్వామిని మరి అందరిలా బొమ్మలు పెట్టేసేదో ఊరేగించేది కాకుండా ఒక అద్భుతమైన కాన్సెప్ట్, మంచి కాన్సెప్ట్తో ప్రజలకు అర్థమయ్యే విధంగా ఈరోజు ధర్మో రక్షితో రక్షిత అంటే ధర్మాన్ని కాపాడితే ఆ ధర్మమే మనం కాపాడుతుంది అన్న ఉద్దేశంతో శ్రీకృష్ణ పరమాత్ముడు మరి గీతోపదేశ విధంగా వినాయక స్వామి కూడా శ్రీకృష్ణ అంటే మహావిష్ణు స్వరూపంతో మరి వినాయక స్వామిని అమర్చి మరి అందరికి కూడా ఒక కనువిందుగా ఒక అద్భుతంగా ఇప్పుడే మన శాసనసభ్యులు బొజ్జల సుధీర్ రెడ్డి గారు కూడా రావడం, స్వామి దర్శించుకోవడం, ఈ యొక్క కాన్సెప్ట్ కూడా ఆయన కూడా మెచ్చుకొని అద్భుతమైనటువంటి కాన్సెప్ట్ అని చెప్పి మరి గరికపాటి రమేష్ నా మిత్రుడు, భారతీయ జనతా పార్టీ పట్టణ అధ్యక్షుడు, వారి తమ్ముడు గరికపాటి చంద్ర, అదేవిధంగా వాళ్ళ పిల్లోడైనటువంటి గరికపాటి లిఖిత్ సాయి ఒక అద్భుతమైన కాన్సెప్ట్ ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఇక్కడ రూపుదాల్చడం జరిగింది. వారి యొక్క మిత్ర బృందం అందరికి కూడా నేను పేరు పేరున అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తాను.